అందరికీ నమస్కారం. మా తాతగారు శతకశ్రీ ఉప్పులూరు లక్ష్మీనారాయణ గారు రచించిన పద్యం ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. అదరక బాల్యముందున ఆ అమ్మతనంబు అమ్మ భాషగా వదలక తెలుగు భాష మరి వాసవ విద్యను ఎన్ని నేర్చినన్ కదలక మాతృభాష మమకార సుమాధురి వాణి వీణగా చెదరక మత్తు చిత్తముగ శ్రీకర సాకర తెలుగు వెల్గునన్ బెదరక భావముల్ కలుగు వెన్నెల పున్నమి తెలుగు కాంతులన్. తాత్పర్యం: తెలుగు భాషను అదరక బాల్యము నుండి అమ్మ భాషగా ఆదరించుచు వదలకుండా మాతృభాష మమకారముతో కదలని భావ మాధుర్య సౌందర్యములతో ఎన్ని విద్యలు అభ్యసించినను తెలుగు భాషను ప్రేమతో ఆదరించుచు ఎన్ని ఆటంకాలు అడ్డములు వచ్చినను బెదరకుండా తెలుగు భాషను భావములతో పదిలముగా నిలిపి వెన్నెల కాంతులు తెలుగు భాషలకు నింపి మత్తు చిత్తముతో చెదరక అదరక ఆంధ్రజాతి తెలుగు భాష వైభవమును దేశ దేశములుగా చాటి భాష ఔన్నత్యమును తెలియజేయుట ప్రతి ఆంధ్రుని తక్షణ కర్తవ్యము. తెలుగు భాషకు జై, తెలుగు మాతకు జై జై, తెలుగు పద్య శ్రోతకు జై జై జై. అందరికీ ధన్యవాదాలు.